ముందు ఇండియా నుంచి బయటకు వెళ్లకుండా చూసుకుంటారు. ఒక నకిలీ కేసు పెట్టి ఎంబసీకి పోలీస్ స్టేషన్ కి పంపిస్తారు. కోయి బాత్ నహీ చాచా, సారీ భాయ్, మే భీ చలేతా. రే బ్యాట్స్మెన్ బౌలింగ్ ఇచ్చినట్టు అన్ని బిగించే పనులు ఇచ్చారా? అదే ఇరక్కొట్టే పని ఇస్తే ఒకటే దెబ్బ. రేపు నుంచి రాను, ఇంకొక రోజు. రే నేను లేకుండా క్రికెట్ ఆడుతున్నారా? రేపు వస్తా. మా అమ్మాయిని వదిలేయండి. సారీ పరి, మర్చిపోయాను. Happy birthday. ఈ బర్త్డే నువ్వు కట్ చేయి, నువ్వు కట్ చేయి పరి. హత్య నేను పగిలిందా బార్డర్ దాటగానే గొంతు మారుండొచ్చు, పిలుపు మారలేదు. అయినా ప్రపంచంలో మా అమ్మ తప్ప నన్ను దేవాన్ని పిలిచేది ఒక్కడే, వరద రాజమన్నార్. అమ్మకి చెప్పొస్తా, అమ్మ వరదకి పెద్ద పెద్ద గోడలు కట్టేదే భయపడి బయటికి ఎవడిపోతాడని కాదు, లోపలికి ఎవడొస్తాడని. అంతేగా. ఇంకెన్నిసార్లు ఆపుతావురా నన్ను వదిలేసి? ఈ రోజు మీరందరూ ఎక్కడికి వెళ్ళారు? మీ పద్ధతులే తప్పు. కాటేరమ్మ పలకాలంటే పశువులు సంతకు పోవాలా, మందలో బాగా ఒళ్ళు చేసి కొమ్ములు తిరిగిన పొట్టేల్ని పట్టాలా, పడి ఈడ్చుకురావాలా, మెడలో దండేసి ముఖానికి పసుపు కుంకుమ పూసి కత్తి రాయికి పెట్టి నూరాలా, దాని ముఖాన నీళ్లు చల్లాలా, అది ఒళ్ళు జలధరించిన వెంటనే సంతకి పోనా. రెండు నిమిషాలు త్వరలా రెడీ చేస్తా. ఆడోళ్ళు ఎలా ముట్టుకుంటారా? చిన్నపిల్ల. సారీరా, మీ కొడుకుని చంపింది నన్నేమైనా చేసుకో. వరదాన్ని ముట్టుకోకండి సార్. సార్ వరదాదే తప్పలేదు, అంతా నేనే చేశాను. వాడిని ముట్టుకోకండి సార్. నన్ను కొట్టండి, చంపండి, వరదాన్ని ముట్టుకోకండి సార్. విష్ణు నేను ఈ చేతులతో చంపాను, నన్ను చంపండి. దయచేసి వరదాన్ని మాత్రం ముట్టుకోవద్దు. చెప్పాను కదా, ముట్టుకోవద్దని చెప్పాను కదా, ముట్టుకోవద్దని చెప్పాను కదా. ఎవడు వాడిని ముట్టుకోకూడదు. ప్లీజ్, I kindly request. ముట్టుకోవద్దని చెప్పాను కదరా. ఇలా నువ్వు విన్నావు కదా, నిన్నెలా ముట్టుకుంటాడా? నిన్నెవడు ముట్టుకోకూడదు. సారీరా. ఓటింగ్ ఎటువైపు పోతుందో మన చేతిలో లేదు, ఈ ఓటు ఎటువైపు పోవాలో మన చేతుల్లో ఉంది. వాళ్ళేమనుకుంటున్నారో నాకు అనవసరం. నువ్వు నీ కోసం ఏ నిర్ణయం తీసుకుంటావు అది చెప్పు చాలు కదా. అయితే హంటింగ్ సీజన్ ఓపెన్ చేసే కాన్సార్ ఎరుపెక్కాల, మండే నిప్పుతోనైనా వీళ్ళ రకంతోనైనా. ఏయ్, అట్లా నూరితే కనీసం తోలు కూడా తెగదు. వంచి నూరి నరకాల, ఎముకలు తెగాల. నీకు కూడా కనపడుతుందా? నా కళ్ళల్లో ఏం కనపడుతుందో అది. టాటూ కొంచెం టైం పట్టింది. ఏంటి ఇంతమంది కలిసివా? పెద్ద నీకే అవసరం. పాతికేళ్ల నుండి నువ్వెందుకు పిలవలేదు? చాలా మంది నీకంటే అందంగా కూడా ఉంటారు, వాళ్ళని గర్ల్ ఫ్రెండ్స్ అంటారు. అయినా నీకంటే ఎక్కువ మంది.